హలో ఫ్రెండ్స్, మీరొక మంచి ప్రైవేట్ జాబ్ కోసం చూస్తున్నారా? డిగ్రీ ఉన్నా లేకపోయినా పార్ట్ టైం కాదు, ఫుల్ టైం జాబ్ కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈరోజు నేను మీకు మైత్రి అసోసియేట్స్లో వచ్చిన loan executive or sales and marketing job vacancy గురించి పూర్తి వివరాలు చెప్తాను. కంపెనీ డీటెయిల్స్. ఫ్రెండ్స్, ఈ జాబ్ మైత్రి అసోసియేట్స్ అనే కంపెనీలో ఉంది. ఇది బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ సర్వీసెస్కి సంబంధించిన కంపెనీ. మొత్తం ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. Location Suryapet. Job role loan executive. ఈ జాబ్లో మీరేం చేయాలి? One, customer service. Two, loan processing. Three, customer documentation. Four, financial products explain చేయడం. Five, sales and marketing activities. సింపుల్గా చెప్పాలంటే కస్టమర్కి లోన్ సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వడం మరియు లోన్ ప్రాసెస్ పూర్తి చేయడం మీ పని. వారానికి ఆరు రోజులు పని. ఆఫీస్ వర్క్ అంటే field plus office. Salary details. ఇప్పుడు ముఖ్యమైన విషయం, జీతం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేలు ప్లస్. పర్ఫార్మెన్స్ బట్టి శాలరీ పెరుగుతుంది. ఇన్సెంటివ్స్ కూడా ఉండే అవకాశం ఉంది. క్వాలిఫికేషన్. ఈ జాబ్కి అర్హత: One, degree complete or any graduation. Two, basic communication skills ఉంటే సరిపోతుంది. త్రీ, ఫ్రెషర్స్ కూడా అప్లై చేయొచ్చు. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ట్రైనింగ్ ఇస్తారు. Total vacancies five. Male and female ఇద్దరూ అప్లై చేయొచ్చు. రిక్వైర్డ్ స్కిల్స్. ఈ స్కిల్స్ ఉంటే మీకు advantage. One, customer handling. Two, sales skills. Three, documentation knowledge. Four, loan processing basics. Five, financial products understanding. ఇవన్నీ ట్రైనింగ్లో కూడా నేర్పిస్తారు. జాబ్ లొకేషన్ సూర్యాపేట్. నియర్ బై క్యాండిడేట్స్కి మంచి అవకాశం. How to apply? Apply చేయడం చాలా easy. Direct call or WhatsApp ద్వారా అప్లై చేయవచ్చు. ఇంటర్వ్యూ డీటెయిల్స్ కాల్లోనే చెప్తారు. రెజ్యూమ్ లేకపోయినా మాట్లాడి అప్లై చేయవచ్చు. No registration fee, no consultancy charges, genuine private job opportunity. Who should apply? ఈ జాబ్ ఎవరికి బాగా సెట్ అవుతుంది? One, freshers. Two, sales and marketing interest ఉన్నవారు. త్రీ, బ్యాంకింగ్ ఆర్ ఫైనాన్స్ ఫీల్డ్లో కెరియర్ కావాలనుకునేవారు. ఫోర్, ఇమీడియట్ జాబ్ జాయిన్ అవ్వాలనుకునేవారు. ఇలాంటి మంచి జాబ్ అవకాశాలు రోజూ రావు. ఈరోజు మనం చెప్పుకున్న జాబ్ ఫీజు లేదు, డిగ్రీ ఉంటే చాలు, పదిహేను వేలు నుంచి ఇరవై ఐదు వేలు ప్లస్ జీతం. ఇంకా ఆలోచించకండి. జాబ్స్ ఆలస్యమైతే మనకే నష్టం. మీకు జాబ్ కావాలంటే ఇప్పుడే కాల్ చేయండి లేక వాట్సాప్ చేయండి. మీ ఫ్రెండ్కి అవసరముంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
ఫ్రెండ్స్, ఉద్యోగం చిన్నదైనా పర్వాలేదు, కానీ ప్రారంభం ముఖ్యం. మీ అందరికీ ఆల్ the best. Late చేయకండి, ఇప్పుడే అప్లై చేయండి, జాబ్ మీ సొంతం చేసుకోండి. All the best. ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
ఇంకా ఉద్యోగం కోసం తిరుగుతున్నారా? డిగ్రీ అయిపోయి ఇంట్లో కూర్చున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు నేను చెప్పే జాబ్ సూర్యాపేటలో వచ్చిన రియల్ ప్రైవేట్ జాబ్. ఫీజు లేదు, కన్సల్టెన్సీ లేదు, డిగ్రీ ఉంటే చాలు. ఇరవై ఐదు వేల వరకు జీతం వచ్చే ఛాన్స్. ఈ జాబ్ మైత్రి అసోసియేట్స్ అనే కంపెనీలో ఉంది. ఇది బ్యాంక్ లోన్లు, ఫైనాన్స్ పనులు చేసే కంపెనీ. మొత్తం ఐదు పోస్టులు మాత్రమే ఉన్నాయి. మీ పనేంటంటే కస్టమర్లతో మాట్లాడ్డం, లోన్ వివరాలు చెప్పడం, పేపర్లు కలెక్ట్ చేయడం, లోన్ ప్రాసెస్ చేయడం. భయపడాల్సిన పనిలేదన్నా, అన్నీ ట్రైనింగ్లో నేర్పిస్తారు. ఇప్పుడు అసలు మ్యాటర్ వినండి దీరా. నెలకి పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల ప్లస్. పని బాగా చేస్తే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. డిగ్రీ ఉంటే చాలు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫ్రెషర్స్కి ఇది గోల్డెన్ ఛాన్స్.